నాగలక్ష్మి, నేరేడుచర్ల సాయిబాబా గుడి పక్కన ఇల్లు, మెయిన్ రోడ్డు మీద. జాన్పాడు పోయి వచ్చినాం. జాన్పాడు పోయి వచ్చి అక్కడ గేట్ దగ్గరే దిగినాం. గేటుకు లోనంగా లాకేసే ఉంది. చిన్నగా తీసుకొని ఇంట్లోకి వచ్చి, అంటే దొంగలు అప్పుడు తెలియదులే కానీ మామూలుగా చిన్నగా తీసుకొని డైరెక్ట్ బండి వేసుకొని ఇంట్లోకి ఎక్కినాం. ఎక్కినాక ఈ మెయిన్ డోర్కి తాళం తీసింది. ఈ పక్కంగా వేసినామా ఏందా అని ఇటు చూసినాం. ఇటు కూడా తీసే ఉంది. వాడు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు బొమ్మలు అడుగుతుంది, ఎవరు కావాలని. వాడి కింద మీరు చూసినాం, మా ఆయన నుండి లంజోడకి ఎవరు రను అనుకుంటా వాడు గుడికి పది ఫీట్ల గోడ దూకిండు. మా ఆయన ఆయన మించి దూకిండు, గోడ
ఆడబిడ్డలు వాడమ్మా.
గోడ దూకిండు, పది ఫీట్ల గోడ ఆయన మించి దూకి ఆయన గట్టిగా ఒత్తి పట్టుకుంటూ నేను దొంగ దొంగ అనగానే ఒక ఐదు నిమిషాలు ఎవరు రారు. ఐదు నిమిషాల తర్వాత వెనకింటి ఒక అబ్బాయి వచ్చి ఇద్దరు కలిసి ఆ సందులో పట్టుకురు. నేను ఈడంగా ఇక్కడ మెయిన్ డోర్లో ఇంకిద్దరు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు వెళ్ళిపోయారు, బండి వేసుకొని బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మేము ఆడంగా వచ్చి వాడిని పట్టుకొని చెట్టుకు కట్టేసి కొట్టి పోలీసులకు అప్పచెప్పాం.
ఏమన్నా పోయినా? ఏం పోయినా?
రెండు రెండు మూడు ఉంగరాలు పోయినాయి, చిన్న చిన్న చెవులు అయ్యి అవన్నీ ఒక రెండు తులాలు దాకా ఉంటాయి. అందరా ఎనభై వేల రూపాయలు క్యాష్ పోయినాయి.
ఏం చెప్పిండు వాళ్ళు? ఎన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు?
అవి ఏం చెప్పలేదు, ఇంకా పోలీసు వాళ్ళు తీసుకొని పోయారు వచ్చి. నేను చెట్టుకు కట్టేసి కొట్టినాక పోలీసు వాళ్ళు వచ్చి తీసుకొని పోయారు.